శ్రీ మహాదేవ మహిమగల దేవ విశ్వవిధాత పరలోక తండ్రి, వందనం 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 దేవా. దేవాది దేవా ప్రభువుల ప్రభువా రాజాది రాజా త్రిలోక రాజా, వందనం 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 దేవా. సర్వ సుగుణధామ సర్వలోకేశ సైన్యములకధిపతి విశ్వ సార్వభౌమ సర్వ సృష్టికర్త ఏకైక దేవా, వందనం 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 దేవా. భూజనుల నాద జనప్రియ నాద శ్రీ యేసునాథ, ఆదరణకర్త ఆత్మస్వరూప ఆదుకొను దేవా. సకల జీవుల ఆర్తనాదము వినుదేవా. వందనం వందనం యెహోవా దేవా, వందనం వందనం శ్రీ యేసుక్రీస్తా, వందనం వందనం పవిత్రాత్మ దేవా, వందనం వందనం త్రియేక దేవా. సర్వజీవులకు సృష్టికర్తవు నీవు, సకల ప్రాణుల యొక్క పోషకుడు నీవు, సకల జాతి జనుల రక్షకుడు నీవు. వందనం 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 దేవా. సర్వోన్నతుడవు మహోన్నతుడవు మహిమగల దేవుడవు మహాదేవుడవు, మనుజావతారుడవు లోకరక్షకుడవు మహితాత్ముడై నీవు ఇలా వెలసినావు. ఈ సృష్టికారక పాప ప్రక్షాళనాకార స్వర్గమున సింహాసనాసీన శాంతికర, దయార్ద్ర హృదయ మహాకృపాకర, శరణము అభయము నీవే పాపహరా. మా పాపముల బాప నరరూపమెత్తి నీ శక్తితో సాతాను తలను మొత్తి మరియ కుమారుడై మహిళోన జన్మించి మా దోషముల నెల్ల మనసార క్షమించి కన్యక గర్భాన పవిత్రాత్మతో నీవు కన్యకాసుతుడవై జన్మించినావు. దీనుడై దివి నుండి మా చెంతకొచ్చావు. మా కొరకు మహిమైశ్వర్యమును విడిచావు. వందలాది వత్సరాల ముందుగను వేద వేదాలలో నీ లేఖనములను ప్రవక్తలు పలికిన పరిశుద్ధ పలుకులను నెరవేర్చుటకు నీవు దేవదేవుడవై ఉండి దైవ తనయుడుగాను దిగివచ్చినావు. అవని పైన నీవు అవతార పురుషుడుగా అందాల ధృవతార లోకమంతటా ఆకాశమందున ప్రకటించగాను పుడమిపై జనులంతా పులకించగాను దివిలోని దూతలు దేవగానంబు పాడిరి. భువిలోని ప్రజలంతా నిన్ను పూజించి స్తుతించి వేడిరి. సత్యవర్తనుడవు, స్వయంభువుడవు, సద్బాంధవుడవు, సాధుశీలుడవు, సర్వశక్తుండవు, నిత్యుడగు తండ్రివి, ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడవు. వందనం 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 దేవా. కరుణ పూర్ణుడవు, కాంతి సంపూర్ణుడవు, పాపహరుండవు, శాంతి కాముకుడవు, పాప బంధాలను త్రెంచేటివాడవు, మోక్ష ప్రాప్తిని ముక్తినిచ్చేటివాడవు. మరణ ఛాయలు బాపి అమరలోకము తెరిచి మృత్యుద్వారము మూసిన అమృతమూర్తి, దివ్య కారుణ్యమూర్తి. మరణంబు గెలిచిన మృత్యుంజయుండవు, నీ నామ మహిమార్థమై మమ్ము హెచ్చించువాడవు. నీ నామ ఘనతకై సమృద్ధిగా మమ్ము దీవించువాడవు. శక్తియుక్తులు జ్ఞాన విజ్ఞానములను, కృపావరములు నీ ఆత్మఫలములను, జీవజలమును జీవఫలములను మాకిచ్చు తండ్రి, మాకివ్వు తండ్రి, వరదాతవు నీవు పరలోక తండ్రి. ఆద్యంతము నీవే ఆది దేవుని పుత్ర, శత సహస్ర కోటి సూర్యుల నేత్ర, ఆధారభూతుడవు సకల జీవులకు, ఏకైక దేవుడవు సర్వభూ ప్రజలకు. వందనం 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 దేవా.
మొదటి వాడవు నీవు, కడపటి వాడవు, అల్ఫా ఒమేగా ఆది అంతము నీవు, సర్వజీవులకు జీవాధిపతి నీవు, నీతి సూర్యుడు అయిన న్యాయాధిపతి నీవు. వందనం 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 దేవా. సత్య మార్గము చూపు నిత్య సర్వేశ్వరా, ధైర్య స్థైర్యములిచ్చి ధ్వజమై నిలిచావు, మా పక్షమును చేరి విజయంబునిచ్చావు. మానవాత్మలనన్ని విమలాత్మలుగా మార్చి శరీర ఆత్మలకు ఆహారమును మాకు నిత్యము సమకూర్చి నిత్య జీవము వైపు నడిపించుచున్నావు. వందనం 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 దేవా. సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని సర్వమానవాళి పాప పరిహారమై రక్తమును చిందించి బలియాగమైనావు. సామవేదములోను భవిష్య పురాణములో కన్యకా గర్భాన మెస్సయ్యా పుట్టుకను వివరించగాను, సామవేదములోను తాండియా బ్రాహ్మణములో నీ మరణమును గూర్చి విపులముగా వివరించగాను, వేద వేదాలలో వివరించియున్నట్టి వేద పురుషుడు నీవు, దేవుని దివ్య గొర్రె పిల్లవు నీవు, యజ్ఞమున బలి అయిన యజ్ఞ పురుషుడువు నీవు. వందనం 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 దేవా. సర్వలోక ప్రజల పాప పరిహారమై బలియాగమై ప్రాణమర్పించినావు. నీ ప్రేమలో నిలిపి స్నేహితుడవై నిలిచి మరణంబునే గెలిచి మహితాత్ముడైనావు. వందనం వందనం ఏకైక సర్వేశ్వరా. నా పాప భారమును సిలువ మ్రానుగా మోసి నా అపరాధ శిక్షను నీవు భరించిన ప్రేమ స్వరూప సత్య వెలుగులు నడుపు నిత్య జీవేశ్వర, జీవము సత్యము మార్గము నీవే, తండ్రి వద్దకు చేర్చు మోక్ష మార్గము నీవే.
అసత్యము నుండి సత్యములోనికి, చీకటి నుండి వెలుగులోనికి, మరణము నుండి జీవములోనికి నడిపించు మమ్ము పరలోక భాగ్యమగు మా పెన్నిదివి నీవు. నీ సన్నిధానమున నిత్యము నన్నుంచి నీ నామధ్యానం నీ భజన గానం సంకీర్తనలతోనూ ఆరాధనందుంచి అనుదినము అనుక్షణము నీ ఆత్మతో నన్ను నడిపించు కడవరకు నిన్ను చేరు వరకు. వందనం వందనం మృత్యుంజయుండా, నా ప్రాణము నీవే, నా గానము నీవే, నా ధ్యానము నీవే, నా సర్వము నీవే, సర్వలోకనాథుండా. నిన్న నేడు రేపు నిరంతరం మాతో ఉన్నవాడవు నీవు, ఇమ్మానువేలు, సజీవము గల దేవుడవు. దీర్ఘశాంతముతోను దీవెనలు కురిపించు, సమాధానకర్తవై శాంతిని చూపించు, ప్రేమ పూర్ణుండవై నీ ప్రేమ కురిపించు, మోక్ష ప్రదాతవై మోక్షమున నన్ను చేర్చి నిత్య జీవము నీవు, నిత్య జీవము నీవు. కళ్ళకు చేతులకు కుడి ప్రక్కలో మరి పంచగాయములున్న పరమాత్ముడవు నీవు. మహిమలెన్నో నీవు చూపించినావు, మృతులైన వారిని బ్రతికించినావు, వ్యాధిగ్రస్తులనెల్ల స్వస్థపరిచావు, దైవ రాజ్యము గూర్చి ప్రకటించినావు. నిన్ను మించిన దేవుడిలలోన లేరు, నీ ప్రేమకెవ్వరు ఇలసాటిరారు. వందనం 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 దేవా, వందనం దేవా. నా పాపములనన్ని నీ పంచిగాయాల రుధిర ధారలలోన నన్ను పూర్తిగా కడిగి నా దేహ ఆత్మలను శుద్ధీకరించు తండ్రి. శరణు శరణు ప్రభో, శరణు మహాప్రభో, పరిశుద్ధుడవు నీవు, మహాపరిశుద్ధుడవు నీవు, బహుపూజనీయుడవు, ఆరాధ్య దేవుడవు, అద్వితీయుడవు, ఆద్యుడవు, పూజ్యుడవు, శరణాగత వత్సలవుడవు, భక్త వత్సలుడవు నీవు.
నీటిపై నడిచిన మహితాత్ముడవు నీవు, ఆపద్బాంధవుడవై ఆపదలు దాటించి ఆదుకొనువాడవు, అనుదినము ఆహారమిచ్చేటి వాడవు, శోధనలు వేదనలు వ్యాధి బాధలనన్నీ తొలగించువాడవు నీవు. మేము సాతాను వలలోన చిక్కుకొనకుండా నీ శక్తితో మమ్ము కాపాడు తండ్రి. క్షమించు మనసును దయచేయు తండ్రి, మా పాపములనన్ని మన్నించు తండ్రి. సకల కీడుల నుండి మమ్ము రక్షించు తండ్రి. వందనం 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 దేవా, స్తోత్రాలు స్తోత్రాలు, శత సహస్ర కోటి స్తోత్రాలు, స్తోత్రాలు స్తోత్రాలు, స్తుతి వందనాలు, శత సహస్ర కోటి స్తుతి వందనాలు నీకు. మహిమ ఘనత స్తుతి కీర్తి వైభవము ప్రభావము ఆరాధన నిత్య ఆరాధన గౌరవ మహిమలు యుగ యుగములు నీకే, సదాకాలము నీకే, మా ప్రభువైన క్రీస్తు ద్వారా నీకే కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.